సవితమ్మక్క గారికి ధన్యవాదాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. నాకు ఆరోగ్యం బాగలేనందువల్ల హాస్పిటల్ చూపించుకోవడం జరిగింది. ఇక్కడ కానందువల్ల హిందూ బెంగళూరు వెళ్ళాము. బెంగళూరు బాప్టిస్ట్ హాస్పిటల్ హాస్పిటల్ చూపించుకున్నాం. మాకు మూడు లక్షల డెబ్బై వేలు వరకు ఖర్చు అయింది. మళ్ళీ మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తారని అక్క సవితమ్మక్క గారి దగ్గర, మంత్రి గారి దగ్గర కలవడం జరిగింది. మీరు సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోండి బాబు అని చెప్పింది. దానివల్ల సీఎం రిలీఫ్ ఫండ్ కింద మాకు నలభై రెండు వేలు సాయం కూడా చేయడం జరిగింది. దానివలన మేము కూడా కొంచెం లబ్ధి చేకూరు చేకూరింది మాకు కూడా. అలాగే కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మంత్రి సవితమ్మక్క గారికి ఎల్లవేళలా మేము రుణపడి ఉంటామని ఈ సభ దీనివల్ల తెలియజేసుకుంటున్నాం.
నా పేరు ఎర్రగుంట రమేష్. మేము హాస్పిటల్కి పోయింటే దాదాపు రెండు లక్షల దాకా ఖర్చు వచ్చింది. దానికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద మేము అకౌంట్ అప్లై చేసుకుంటే సవితమ్మ ఆధ్వర్యంలో మాకు ముప్పై ఎనిమిది వేల అమౌంట్ రిటర్న్ మాకు చెక్ ద్వారా ఇచ్చింది. సవితమ్మ గారికి, కూటమి నాయకులకు మా యొక్క పాదాలు.
మా ఆయనకు హాస్పిటల్లో అమౌంట్ రెండు లక్షల దాకా ఖర్చు అయింది. సవితమ్మక్క ద్వారా సీఎం ఫండ్ రిలీఫ్కి అప్లై చేసింటే అక్క ద్వారా అమౌంట్ వచ్చింది. అక్కకు, చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనం.